ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, MP కి భారీ షాక్, కోర్టు సంచలన తీర్పు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓ మహిళను బలాత్కారం చేసిన కేసులో దోషిగా నిర్ధారణ అయినటువంటి కర్ణాటక ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. తాను ఇప్పటికే దోషిగా తేలిన కేసు విచారించినటువంటి అదే న్యాయమూర్తి తనపై నమోదైన ఇతర 3 అత్యాచార కేసులను విచారించకుండా ఆ కేసులను వేరే ట్రయల్ కోర్టుకు అంటే వేరే న్యాయమూర్తికి బదిలీ చేయాలని కోరుతూ రేవణ్ణ దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు తిరస్కరించింది. ప్రధాన న్యాయమూర్తి సిజేఐ సూర్యకాంత్ గారు, జస్టిస్ జాయ్ మల్యా బాగ్చి గార్ల నేతృత్వంలోని ధర్మాసనం ఈ కేసునైతే విచారించింది. ఓ కేసులో రేవణ్ణను దోషిగా తేల్చిన న్యాయమూర్తి పెండింగ్లో ఉన్న కేసులను విచారించేటప్పుడు ఆ నిర్ణయంతో ప్రభావితం అవుతారని, తప్పుదోవ పడతారని అనుమానించడానికి ఎటువంటి కారణం లేదు అంటూ ధర్మాసనం వ్యాఖ్యానించింది. పెండింగ్లో ఉన్న కేసుల నిర్ణయం ఆయా కేసుల్లో ఉన్న సాక్ష్యాల మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. మునుపటి విచారణ ఆధారంగా పిటిషనర్ అంటే రేవణ్ణకు వ్యతిరేకంగా ఎటువంటి అంచనాలను తీసుకోరాదు అంటూ కోర్టు స్పష్టం చేసింది. గతంలో ఒక ఇంట్లో పనిచేసే మహిళపై అత్యాచారం కేసులో రేవణ్ణను దోషిగా తేల్చి అతనికి యావజ్జీవ శిక్ష విధించిన అదే ట్రయల్ కోర్టులో మిగిలిన 3 కేసుల విచారణ కూడా ఇప్పుడు కొనసాగనుంది. అయితే దీనిపై వేరే కోర్టుకి ట్రాన్స్ఫర్ చేయాలంటూ ఈయన పిటిషన్ వేసినప్పటికీ కూడా సుప్రీంకోర్టు అయితే ఒప్పుకోలేదు.